Jani master లాంటి వాళ్ళు సమాజంలో ఏమీ అండదండలు లేకుండా, ఎలాంటి సపోర్ట్ లేకుండా ఏదో ఎవరో ఒకరు ఆలోచన విధానాలతో మరి చక్కగా డ్యాన్స్ నేర్చుకొని ఇండస్ట్రీకి వచ్చి అనేక రకాలుగా ఇబ్బంది పడి ఆ స్థానాన్ని సంపాదించుకొని డ్యాన్స్ మాస్టర్గా ఎదుగుతూ అనేక మంది హీరోలకి మంచి మంచి కొత్త కొత్త డ్యాన్సులు నేర్పించి వాళ్ళని ఎదిగిస్తూ డ్యాన్స్ మాస్టర్లు కూడా ఎదిగే కోణంలో ఈరోజు Jani మాస్టర్ని టార్గెట్ చేసి కొంతమంది మరి ఒక మహిళను అడ్డం పెట్టుకొని రాజకీయం చేయడం ఎంతవరకు సబబు? అదేవిధంగా ఇండస్ట్రీ రాజకీయం చేయడము ఇది ఎంతవరకు కరెక్టు? అంటే రాజకీయాలలోనే ఇలాంటివి జరుగుతవి అనుకున్నటువంటి సందర్భాల్లో ఇప్పుడున్నటువంటి రోజులలో అప్డేట్ అయినట్టుగా, సెల్ అప్డేట్ అయినట్టుగా, కాలం అప్డేట్ అయినట్టుగా ఈరోజు ఇండస్ట్రీ కూడా అప్డేట్ అయ్యి మరి మంచి కుటుంబాల నుండి వచ్చినటువంటి వ్యక్తులను కూడా ఈరోజు టార్గెట్ చేసి మరి విద్యను నేర్చుకున్న కాడనే గురువు లాంటి వాళ్ళను కూడా గురువు స్థానము గురువుకి ఇచ్చేది పోయి మరి గురువు లాంటి వాళ్ళను కూడా నిందలు వేసి ఈరోజు కేసులలో ఇరికించడం అనేది చాలా బాధాకరం. కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నాను, ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సినటువంటి విషయం ఏమంటే, గురువు అంటే ఏ విద్య అయినా కావచ్చు, వైద్యమైనా కావచ్చు, చదువైనా కావచ్చు, ఏదైనా కావచ్చు, కానీ గురువు గురువే. అది డ్యాన్స్ కావచ్చు, విల్లు నేర్పించడం కావచ్చు, ఇంకా అనేక రకాలుగా ఏ ఏ విద్యారంగంలో కూడా షూటింగ్ కావచ్చు, షూట్ చేయడం కావచ్చు, అనేక రకాలుగా నేర్పించే వీళ్ళంతా గురువులు. తల్లిదండ్రి గురువు దైవం అంటే గురువు తర్వాతనే దైవం అనేటువంటి మాట ఆ కాలంలో దేవదేవుళ్ళు కూడా సంబోధించడం జరిగింది. అలాంటి గురువు స్థానాన్ని కూడా ఈరోజు కాలం పోవడానికి వచ్చినటువంటి తరుణంలో మరి అనేక మార్లు అనేక రకంగా తుఫాన్లు, వరదలు వచ్చి పాపాలు ఎక్కువై ఈ ప్రపంచాన్ని కొట్టుకుపోతున్నటువంటి తరుణంలో కూడా ఇంకా మరి విజయవాడ మరి ఆ ప్రాంతాల్లో మరి వరదలు, విజయవాడ కావచ్చు, కడప కావచ్చు, మరి ఏ ప్రాంతమైనా కావచ్చు, వరదలు పాపాలని కొట్టుకుపోతున్నటువంటి తరుణంలో కూడా ఈరోజు ఇంకా ఆ భూమి కూడా ఇంకా ఆరకుండా ముందే ఈరోజు మరి డ్యాన్స్ మాస్టర్ అయినటువంటి జానీ మాస్టర్కి ఇంత పెద్ద నింద వేయడం, ఇది కూడా పాపంలో భాగమే అని ప్రతి ఒక్కరు కూడా పరిగణనలోకి తీసుకోవాలా. ఎందుకంటే ఇప్పుడు అన్నం ఉడికిందా లేదా అనే మాట చెప్పడం కోసం ఒక మెతుకు ఆడపిల్లలు చూసి చెప్పగలరు. అన్నం వండే వంట మాస్టర్లైనా ఎవరైనా కూడా మగవాళ్ళైనా కూడా చెప్పగలరు. Jani master మంచోడు అని చెప్పడానికి ఇరవై ఏళ్ళు, పద్దెనిమిది ఏళ్ళు, ఇరవై ఐదు ఏళ్ళు టైం పట్టిండొచ్చేమో కానీ చెడ్డోడు కావడానికి మాత్రము హాఫ్ అన్ అవర్ కూడా ఆలోచించకుండా సమాజము కేసులు పెట్టి ఆయన పైన దారుణమైన Case పెట్టి ఆయన ఇరికించాలని చూసినటువంటి వాళ్ళ కల్లా నేను ఒకటి చెప్తా ఉన్నాను. ప్రపంచము మనుషులందరికీ హక్కులు ఉన్నాయి. ఇప్పుడు మీరు Case పెట్టిండొచ్చేమో కానీ వాళ్ళు కూడా కౌంటర్ Case పెట్టే అవకాశాలు ఉన్నాయి. మరి వాళ్ళు ఎందుకు పెట్టడం లేదో నాకు తెలియదు, మీరెందుకు Case పెట్టినారో ఈ ప్రపంచానికే తెలియదు. ఇంకొకటి కూడా ఇప్పుడు కేసులు పెట్టిండొచ్చేమో, human rights అనేది దేవుడు కలగజేసినటువంటి హక్కు, అది మానవులకి. మానవుల హక్కుల చట్టాన్ని ఉపయోగించుకోవడం లేదు ఎవరు. మానవ హక్కుల చట్టాన్ని ఉపయోగించుకోవాలా, మరి పోరాడాలా, నిజమేదో కూడా తేల్చేంతవరకు నిందలు వేసుకునే వాళ్ళు కూడా పోరాడితే బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ప్రపంచంలో ఎక్కడైనా అన్యాయం జరిగిండొచ్చేమో కానీ, అన్యాయం జరగచ్చేమో, జరిగిండొచ్చేమో, జరగపోయిండొచ్చేమో, అబండాలు వేస్తున్నారో వేయకపోవచ్చో, మరి కావాలని ఆయనని ఇరికించాలనేటువంటి ఉద్దేశంతో ఇరికిస్తున్నారో తెలియదు. కానీ కోర్టు నిర్ధారణ చేసే వరకు కూడా ఆయన కేవలం మామూలు ముద్దాయి మాత్రమే, కేవలము మామూలు ముద్దాయి మాత్రమే. ఎవనికి బయటి ప్రపంచానికి మనుషులకి హక్కు లేదు. Jani master చెడ్డవాడని ధృవీకరించడానికి ఎలాంటి హక్కు ఎవరికీ లేదు. కోర్టు నిర్ధారణ చేసేంత వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా ఓపిక పట్టాలా. నిజానిజాలు బయటకు వస్తాయి. ఎవరు చెప్పించినారు, ఎందుకు చెప్పగలిగినారు, ఏ విధంగా ఏ స్థితిలో మీరు చెప్పగలిగినారో అవన్నీ త్వరలో బయటకు వస్తాయి. ఖచ్చితంగా Jani master లాంటి వాళ్ళు మరి ఆయన తప్పు చేసింటే ఖచ్చితంగా శిక్ష అనుభవించాల్సిందే. మరి తప్పు చేయకుండానే ఆయనని జైలు పాలు చేసిన ప్రతి ఒక్కరు కూడా శిక్ష అనుభవించడానికి సిద్ధంగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా నేను చెప్పొచ్చేది ఏమంటే, నేను ఎవరని చెప్పలేదు కదా మీకు. నా పేరు రామకృష్ణ మాదిగ దండోరా నాయకుడిని. ఏమి నా పేరు రామకృష్ణ మాదిగ, స్టేట్ లీడరు. కనుక మీరందరూ ఒకసారి నిందలు వేసేటప్పుడు పెద్దలు అంటుంటారు కదా, ఏదైనా అనేటప్పుడు ఆలోచన చేసి వెనుకకి ఏడేళ్ళు ముందుకు మూడేళ్ళు ఆలోచన చేసి ఏదైనా మాట్లాడాలా. అది లేని పక్షంలో ప్రతి ఒక్కరూ దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఆలోచన చేసి అడుగులేయండి ఎవరైనా సరే, నిందలు మోపేటప్పుడు కానీ, మీరు మీకు మీరుగా తప్పులు చేసేటప్పుడు కానీ, ఎవరైనా సరే మొగలు కావచ్చు, ఇంకా ఎవరైనా కావచ్చు, తప్పులు చేసేటప్పుడు కూడా ఆలోచన చేయండి. మేము ఈ తప్పులు చేస్తున్నాము, మరి ఇది ఎంతవరకు దారి తీస్తుంది, ఏ రకంగా ఏ రూపంలో పోతుంది, ఏ రూపంలో మళ్ళీ ఇది వెలిక్కి వస్తుంది, మరి తప్పు కాదు ఇది నిజమని తెలిసినప్పుడు నా భవిష్యత్తు ఏమి, నా అవకాశాలేమి, నా జీవితం ఏ విధంగా ఉంటుంది అనేది కూడా ఒకసారి మహిళలు కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా మగవాళ్ళు కూడా ఆలోచించుకునేటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇద్దరికి సమానమే, ఇద్దరు సమానమే ఇందులో. ఎందుకంటే అడుగులు వేసేటప్పుడు కానీ, ఎవరికాడైనా స్నేహం చేసేటప్పుడు కానీ, నమ్మి డబ్బులు ఇచ్చేటప్పుడు కానీ, నమ్మి మోసపోయేటప్పుడే కానీ, ఏ విషయంలో అయినా కూడా ఆలోచన చేసి ఖచ్చితంగా మీరు నిర్ణయం తీసుకొని అడుగులు వేయాల్సిన అవసరము ఈ సమాజానికి ఎంతైనా ఉందని చెప్పేసి Velugu M R P S and women protection తరఫున మీ రామకృష్ణ కోరుతా ఉన్నాడు. ఉమెన్ ప్రొటెక్షన్ పెట్టుకొని మన రామకృష్ణ Jani మాస్టర్కి సపోర్టుగా ఉన్నాడు, మరి మహిళలకు లేడు అని చెప్పేసి మీరు అనుకోద్దండి. ఇప్పుడు చెప్పిన మాట అదే. ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే ఆలోచనలు చేసి అడుగులు ముందరికేయండి. అది తప్పైతే ఖచ్చితంగా ఎవరైనా శిక్ష అనుభవించాల్సిందే. కానీ తప్పు లేకుంటే మాత్రము దేవుడితో మీరు శిక్ష అనుభవిస్తారు, ఈ లోకంలో మనుషులతో శిక్ష అనుభవిస్తారు. మరి సమాజంలో ఎటు కాకుండా మీరు మరి ఎక్కడ కాకుండా పనికి రాకుండా, పని వచ్చినా కూడా చేతిలో ఉన్నా కూడా ఎవరు పిలుచుకోకుండా అవకాశాలు ఇవ్వకుండా మరి దెబ్బతినే అవకాశం ఉంటుంది ఎవరికైనా సరే, Jani మాస్టర్కైనా సరే, మరి మహిళా మాస్టర్కైనా సరే, ఎవరికైనా కావచ్చు. కానీ కుదురుగా ఉండి ఆలోచనలు చేసి ఒక మనిషి పైన ఎవరైనా సరే నిందలేసేటప్పుడు కానీ అడుగులేసేటప్పుడు కానీ ఆలోచన చేసి స్నేహం చేయాలా, ఆలోచన చేసి నిందలు వేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మీరందరూ కూడా ఒక ఆలోచన చేయాల. చిన్నతనము నుండి ఈరోజు వరకు ఆయన పెరిగి పెద్దగై అవకాశాలు పొంది డ్యాన్స్ మాస్టర్గా అనేక మంది హీరోలతో, దర్శకులతో, నిర్మాతలతో, మరి ఇంకా కో డైరెక్టర్లతో అనేక మందితో కూడా మరి గౌరవమర్యాదలు పెంచుకోగలిగినాడు. ఈ స్థాయికి వచ్చినాడంటే కూడా మరి Jani master మామూలుగా ఆ స్థాయికి రావాలంటే చాలా కష్టం. వచ్చినాడు అంటే ఖచ్చితంగా అందరూ స్వాగతించినారు, ఆయన మంచితనాన్ని గుర్తించినారు, ఆయన ఆలోచన విధానాన్ని గుర్తించినారు, ఆయన ప్రేమ పలకరింపుని గుర్తించినారు, మరి ఆయన నడవడకలను గుర్తించినారు. కాబట్టే ఈరోజు Jani మాస్టర్కి అన్ని అవకాశాలు వచ్చి మరి పుట్టబొమ్మ కావచ్చు, అనేక రకాలుగా పాటలకి ఆయన ఎన్నో మంచి మంచి సాంగ్స్ హిట్ ఇచ్చి మంచి మంచి హీరోలకి ఒక మంచి సినిమాని నిలబెట్టినటువంటి పరిస్థితులు కూడా డ్యాన్స్ మాస్టర్లలో అనేక మందిలోన ఈ ఈ పరిస్థితులు ఉన్నాయి. కనుక ప్రతి ఒక్కరూ మాస్టర్ పోతే మాస్టర్ రావచ్చేమో కానీ అలాంటి మాస్టర్ రావడం మాత్రం చాలా కష్టం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. మనిషి పోతే మనిషి పుడతా ఉంటాడు, కానీ అలాంటి మనిషి, అలాంటి గుణగణాలు కలిసినటువంటి మనిషి, మనను ప్రేమించే మనిషి, మనను అభిమానించే మనిషి దొరకాలంటే చాలా కష్టం ఇండస్ట్రీకి కూడా. కాబట్టి రెండు వర్గాల నుండి ఆడోళ్ళు కావచ్చు, మగోళ్ళు కావచ్చు, రెండు వర్గాల ఆలోచన చేసి మీరు అడుగులు ముందరకేసి Case పెట్టడంలో కావచ్చు, స్నేహం చేయడంలో కావచ్చు, వీళ్ళు కావచ్చు వాళ్ళు కావచ్చు, ఎవరైనా మీరు ఆలోచన చేసి అడుగులు ముందరికేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఒక మాట చెప్పాలంటే చిరంజీవి మెగాస్టార్ లాంటి చిరంజీవి లాంటి వాళ్ళు కూడా ఏ సపోర్ట్ లేకుండా ఎదిగినటువంటి వ్యక్తులు. ఆ కాలంలో ఇంత హుషారు లేరు కాబట్టి, మరి అప్డేట్ కాలం కాదు కాబట్టి, మరి సోషల్ మీడియా లేవు కాబట్టి, మరి అనేక రకాలుగా మంచితనంతో అందరూ అభిమానించే మనుషులు ఉన్నారు కాబట్టి కనుకనే ఆ రోజు ఆ సోషల్ మీడియాలు కానీ ఆ మీడియా కానీ వార్తలు కానీ అవసరం లేకుండా పోయింది. ఎందుకంటే అందరూ ఆ కాలంలో మంచి మనసుతో ఆలోచించేవాళ్ళు, మంచి మనసుతో ప్రేమించేవాళ్ళు, ఏ హీరోనైనా కూడా హక్కును చేర్చుకొని పైకి ఎదిగించేవాళ్ళు తప్ప ఎలాంటి స్వార్థం లేని వాళ్ళు ఆ కాలంలో ఉండిన్నారు. ఇప్పుడు కనీసము ఇంటి పక్కల కూడా మంచి బట్టలు వేసుకొని తిరిగితే వానికంటే మనం ఎప్పుడు తిరగాల, వాని ఎప్పుడు చంపాలా, వాని ఎప్పుడు కొట్టాలా, లేకుంటే ఆడ గిల్లలు పెట్టి ఎప్పుడు పైకి ఎదిగే వాడిని కిందికి లాగాలని చెప్పేసినటువంటి రోజులు ఉన్నాయి. కనుక ప్రతి ఒక్కరూ ఈరోజు Jani మాస్టర్కి జరగవచ్చు, లేకుంటే ఆ అమ్మాయికి అన్యాయం జరిగిండొచ్చు, ఎవరైనా సరే ఆలోచనలు చేసుకొని మాట్లాడే విధానాలను బట్టి మాట్లాడండి. ఆలోచన చేసుకొని కేసులు పెట్టే విధానాలు ఉంటే ఖచ్చితంగా పెట్టండి. లేని పక్షంలో మీరు అబాసు పాలై మీ ఫ్యూచర్ని చెడగొట్టుకొని ఎవరో నమ్మి ఎవరి కోసమో మనం పనిచేయడం చాలా తప్పు. ఖచ్చితంగా పైన ఒకడు ఉన్నాడు దేవుడు అనేవాడు, ఆయన ప్రతిదీ తప్పొప్పులు చూస్తూ ఉంటాడు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని చూస్తూ ఉంటాడు ఆయన, ఎవరినైనా వదిలిపెట్టే సమస్యనే లేదు. నువ్వు ఈరోజు ఒక మనిషిని ఇరికించి ఇక్కడ తప్పించుకోవచ్చేమో కానీ దేవుడి దగ్గర నువ్వు తప్పించుకోలేవు ఎలాంటి పరిస్థితుల్లో కూడా. మేమందరము కనకరించి అమ్మో మగపిల్లోడు, అమ్మో వాడొకడే అని, ఒక లేకుంటే అమ్మో ఆడపిల్ల అని మేము కనకరించి వచ్చేమో కానీ దేవుడు ఖచ్చితంగా శిక్ష, కొన్ని రూల్స్ ఉంటాయి ఆడ, శిక్ష అనుభవించాల్సిందే. ఈ రోజుకు నువ్వు గెలిచొచ్చేమో, పది మందిలా తనను బ్లేమ్ లేపొచ్చేమో, నిన్ను నువ్వు బ్లేమ్ అయ్యిండొచ్చేమో, కానీ ఇది మాత్రం ఒకసారి ఆలోచించింటే బాగుండని చెప్పేసి నా మనసు ఆలోచింపజేస్తుంది. కాబట్టి మీ రామకృష్ణ మీ అందరి కోసం మీ Velugu M R P S and women protection వ్యవస్థాపకుడు ఆర్ రామకృష్ణ మీకోసం ఈ వీడియో పర్సనల్గా చేసి మాట్లాడుతున్నాను. ఒకవేళ ఎవరైనా మనసు నొప్పించినా, నొప్పించకపోయినా, నొచ్చుకున్నా కూడా మీరు ఒకసారి ఆలోచింపజేసే వీడియో కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించి, ఒకవేళ నా పైన ఏదైనా కౌంటర్ చేయాలంటే కూడా మీరు ఆలోచన చేసి ఇచ్చుకోవచ్చు, దీంట్లో అభ్యంతరం లేదు. మళ్ళీ నేను మాట్లాడతానని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.
జై వెలుగు ఎంఆర్పిఎస్, జై జై వెలుగు ఎంఆర్పిఎస్, జై మాదిగ దండోరా, జై జై మాదిగ దండోరా, జై హింద్.